ఎవరితో బాగా క్లోజ్గా ఉన్నావు? ఎవరిని లైఫ్లోకి రాణిస్తున్నావు? ఎవరిని ఇంట్లోకి రాణిస్తున్నావు? ఎవరిని బిజినెస్లోకి రాణిస్తున్నావు? ఎవరిని ఫ్యామిలీలోకి రాణిస్తున్నావు? కొంచెం చూసుకోవద్దా? ఆత్మీయులేనా? భక్తిపరులేనా? ప్రార్థన చేసుకునే వాళ్ళేనా? మాయకోతరే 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 అని రాగలేమని తీసుకొస్తే బొమ్మ ఎత్తుకొచ్చేసింది ఆ పిల్ల. ఎవరో అన్న మాకు వరుస అండి, వరుస అండి, వరుస అయితే ఆమె వరుస ఇంకోటి ఉంది కదా. ఓ బొమ్మ ఎత్తుకొచ్చేసింది, వాళ్ళ నాన్న కత్తేసుకొచ్చేసాడు. నువ్వు ఒక వరుస చూస్తే ఎలాగరా నాయన? అన్నిటికీ ఎలాగంటే మా కూతురు అంటే మా కూతురే. దేవుని చిత్తం ఉందా? ఏర్పాటు ఉందా? కనుక్కున్నావా? ప్రార్థన చేసావా? కనిపెట్టావా? ఎక్కడో ఐగుప్తులో చచ్చిపోయిన ఎముకలు కూడా వచ్చినాయి వాగ్దానం చేసి. ఈ అమ్మ ఎముకలు అక్కడే రోడ్డు పక్కన ఉన్నాయి. తెలుసుకోకపోతే ఎలాగరా? పెద్దానికి నా మీద పడి ఎడుతారు మళ్ళీ.